చూడండి బబుల్స్ అన్నీ తగ్గిపోయాయి. ఇప్పుడు ఊరికేనే అట్లా ఉడుకుతున్నాయి అన్నమాట.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? ఏంటిది?
నువ్వులు.
ఓకే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మన MDtv veg food ఛానల్లో లాస్ట్ వీడియో 2-3 డేస్ పైన అయిందనుకుంటే పెట్టడం. ఇంకా ఈరోజు వెజ్లోకి మనకి అంటే తినడానికి స్నాక్స్ అనుకోండి, ఇంకా స్నాక్స్ లాగా పిల్లలకు కూడా ఊరికే అవి ఇవి ఆయిల్ ఫుడ్ ఇవి ఎందుకని చెప్పేసి ఒకసారి చేసి పెడితే అవి తింటూ ఉంటారు కదా. అంటే స్కూల్కి కూడా తీసుకెళ్ళడానికి యూజ్ అవుతాయి అనమాట. అందరికీ ఇష్టమే మాకు ఇవి. ఏమైంది గాలే?
గాలి గాలి వస్తుంది కిటికీలోంచి.
ఇంక నువ్వు ఫ్యాన్ వేసినా, నేను బంద్ చేసిన. అయితే బియ్యం పట్టించుకొని వచ్చిన పిండి 1 కిలో. అవి ఏం చేస్తున్నామంటే ఈరోజు
ఎక్కువ చేయాలంటే ఆల్రెడీ నిన్న మొన్న ఇంటి పని అయిందనమాట, చైన్ వస్తుంది. కానీ ప్రస్తుతానికి ఒక 1 వీక్ అలా తింటారు, తర్వాత మళ్ళీ వేరే ఏమన్నా చేస్తా.
కిలో. ఇంతకీ ఏం చేస్తున్నారు చెప్పట్లేదు కదా. కారసుట్టలు అంటే మేమైతే కారసుట్టలు అంటాం. కొంచెం కారపూస అంటే సన్నగా ఉంటుంది, ఇది కొంచెం లావుగా ఉంటుంది చూడండి, అవే అనమాట. మురుకులు కూడా అంటారు, మురుకులు అంటారు, కారసుట్టలు అంటారు. మేమైతే కారసుట్టలు అంటాం, దొడ్డుగుంటాయి అవి, చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. మా నాన్నకు బాగా ఇష్టం అయ్యి, కారపూస తిండగానే అవి తింటాడు. మా దీవెన బాబు కూడా బాగా తింటాడు అవి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూద్దాము. ఓకే ఓకే, 1 కిలో పిండి అనమాట ఇది. అంటే బియ్యం పట్టించుకొస్తే పిండి ఇంత వచ్చింది, 1 కిలో బియ్యం.
3 స్పూన్స్ వేసాను సాల్ట్ ఈ స్పూన్ తోటి. చప్పకుండా ఏం కాదు కానీ ఉప్పు కష్టం అయితే తినలేము. కారం ఇది అసలు స్పైసీగా లేదు, ఇది కూడా 3.
నేను పిండి పట్టించుకోవడానికి వెళ్తే 1 అవర్ పట్టింది ఈ 1 కిలో పట్టడానికి, ఎందుకంటే చాలామంది ఉన్నారు.
కొంచెం వామ్ వేస్తున్నా డైజెషన్ కోసం.
నేనేంటి ఇంతమంది ఉన్నారు అసలు ఇప్పుడు సీజన్ కాదనుకున్నా, కానీ ఒక ఆయన కార్లో అయితే 4 క్యాన్లు తీసుకొని వచ్చింది పెద్ద పెద్దవి. అంటే కొంచెం వర్షాలు అవి వస్తున్నాయి కదా.
నువ్వులు ఎన్ని వేసుకుంటే అంత మంచిది, అంత టేస్టీ ఉంటాయి.
ఇవి మెయిన్ దీంట్లో నువ్వులే టేస్ట్.
ఆల్రెడీ ఆయిల్ పెట్టేశాను, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కూడా పోసేసి వచ్చాను దాంట్లో.
అంటే మా గ్యాస్ మీదే చేస్తున్నాము, పెద్ద పొయ్యి ఏం తీయలేదు, ఎందుకంటే కిలోనే కదా,
అంత పెద్దగా కిలోనే. అందులో మా స్టవ్ కూడా దీనికి 4 బర్నర్, దానికి జంబో బర్నర్ వస్తుంది.
పెద్ద బండ
సేమ్ మనకి వంటలు చేసే పొయ్యి ఉంటుంది కదా, దానికి వచ్చినట్టే వస్తుంది అనమాట ఫ్లేమ్ అనేది దీనికి కూడా.
పెద్ద స్టవ్కి వచ్చినట్టు
కాబట్టి ఇదే యూజ్ చేస్తున్నాం. కాకపోతే ఎక్కువ 1 కేజీకి మించి అరకిలో కేజీకి మించి ఎక్కువ చేయదు, ఎందుకంటే గ్లాస్ టాప్ కాబట్టి బ్రేక్ అయిపోతాయి అంట అవి.
హీట్ అయ్యి.
ఎక్కువ ఇప్పుడు హీట్ అయినప్పుడు ప్రెస్ చేసి తోడవడం కానీ, వాటర్ చల్లి తోడవడం కానీ, వాటిని ఇట్లా లేపడం కానీ స్టవ్ చేయొద్దు, ఈజీగా బ్రేక్ అయిపోతాయి. ఎంత అందంగా ఉంటుందో అంత జాగ్రత్తగా వాడుకోవాలి ఆ పొయ్యిని.
ఇప్పుడు ఏం వేయలే, ఉప్పు కారము కొంచెం వాము నువ్వులు వేసాం అంతే.
నువ్వులు
ఇంకా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఓకే అండి, పిండి అయితే ఇలా మిక్స్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకా ప్లేట్లు తెచ్చాను కదా, వాటిపైన నేను చక్రాల్లాగా వేసిస్తూ ఉంటే
అచ్చులేస్తుంది, అచ్చులేస్తావు వీటి మీద అచ్చులేస్తావు అంటున్నా.
చెయ్యి ఆల్రెడీ నొప్పి వస్తుంది, 2 రోజుల నుండి గుంజుతుంది.
నేను కలిపితే రాదు మరి.
మళ్ళీ చేసేసరికి ఇప్పుడు వచ్చేసరికి కానీ వస్తుంది.
అంటే ఒత్తడం పెద్ద అంటే అది తీసుకున్నాం,
తిప్పడం, అది
అదే ఒత్తడం లేకుండా తిప్పడం తీసుకున్నాం.
తిప్పడం అయినా నొప్పి వస్తుంది, అసలు ఏది చేసినా నొప్పి వస్తే నొప్పి వస్తుంది.
ఇంకా నీళ్ళు వస్తుందా? చెంబలో చెయ్యి.
ఇది కావాలి ఎట్లయినా క్లీన్ చేయడమే దాన్ని. నూనె ఆల్రెడీ వేడిగా అయిపోయింది. దీంట్లోనేమో ఇది తీసుకున్నాం, ఇది మొన్న ఓడలేదు, ఓడి బిక్తుంటే ఇప్పుడు ఊడింది చూడు తడిసిన తర్వాత. 3 ఉంటాయి కదా అవి.
లడ్డు
మా దీవెనకేమో ఇట్లనే షార్ప్గా ఉండేవి ఇష్టం.
చకోడీలాగా ఉంటాయి,
ఎంతైనా కొనుక్కొని తిన్నంత టేస్ట్ రావు చేసుకుంటే తెలుసా.
కొనుక్కొని తింటే టేస్ట్ వస్తాయా?
బయటవే టేస్ట్ అనిపిస్తాయి. అవును, అడగండి ఎవరినైనా.
ఇట్లాంటివి నాకు బయట నచ్చవు.
చక్రాలు చకోడీలు కిరాణా షాపులలో చిన్నప్పుడు తినేవాళ్ళం, అవే టేస్ట్ ఉంటాయి. అమ్మ ఇంట్లో ఎంత చేసినా నచ్చవు అవి.
మా అమ్మ చేసే టేస్ట్గా మరి మాకైతే ఇంట్లో నచ్చాయి.
మీరు బయట కొనుక్కోలేదేమో, మేము బయటనే కొనుక్కునేది.
ఇప్పుడు ఏం పెట్టేసింది కదా, ఇప్పుడు డిజైన్ చేస్తుంది.
ఇది తీసుకెళ్ళి నూనె వేయడం మీకు టాస్క్.
వామ్మో, ఇప్పుడు కూర్చోవాలి లేవాలి, కూర్చోవాలి లేవాలి.
వంగాలంతే, లేకపోతే ఎందుకు కూర్చోవాలి, అని నిలబడి కాలవండి.
ఇవి నేనే వస్తా, నువ్వు కాల్చుకో.
సరే
అచ్చులు వస్తా.
సరే.
నాకేమో ఈ లెఫ్ట్ హ్యాండ్, నీకేమో రైట్ హ్యాండ్ నొప్పి. నాకు ఇది ఎప్పటి నుంచో నొప్పి వస్తుంది లోపల షోల్డర్లో. సరే ఎక్స్రే తీసుకుందాం అనుకుంటున్నా, వస్తుందంటవా? అంతే.
ఇటు ఇచ్చేయండి ఆ ప్లేటు ఇంకోటి. అండి స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే ఒకటి జిట్టి అప్ప వేసేసాము అనమాట. దిష్టి అని కాదు కానీ దిష్టి అనుకోండి.
అంటే కాలింది, ఆయిల్ వేడిగా ఉందా లేదా అని చూడడానికి ఇది వేసినాము. అట్లనే ఇంకెట్లా నూనె దగ్గర వచ్చి చేస్తావు, అది తగిలింది అనుకో.
యాక్చువల్ నూనెలో కూడా తిప్పొచ్చు దీన్ని డైరెక్ట్గా.
అవును కదా, అవును నూనెలో తిప్పు.
అదైతే ఆ సెగ తట్టుకోలేవాలి.
ఆగే కనపడట్లే, ఎక్కడ ఉన్నాయి
అప్పుడే ఏం కాలవు అవి అప్పలు, కొంచెం మందంగా ఉంటాయి కదా, టైం తీసుకోవాలి, లేదంటే పచ్చిగా ఉంటాయి.
తిప్పుదామని. బో గాలి జాగ్రత్త మనం చేయి నీ కాలుతుంది అది. ఇంకా కదా అయితే పెద్ద పెట్టలే పొయ్యి
పెద్దగానే వస్తుంది అది. కానీ క్యాన్ తీయమన్నా తీసారా?
ఏదే
సాంబార్ క్యాన్ దాంట్లోనే వేసేది. అప్పలకని కొన్ని క్యాన్లు ఉంటాయి. యాక్చువల్గా అందులో సాంబార్ పోసేవాళ్ళం, అప్పలు వేస్తాము.
ఏది లాస్ట్దేనా? దాంట్లో ఏమన్నా ఉన్నాయా?
ఏమున్నాయి
ఏం లేవా?
చూడండి, బబుల్స్ అన్నీ తగ్గిపోయాయి. ఇప్పుడు ఊరికేనే అట్లా ఉడుకుతున్నాయి అన్నమాట. పెద్దగా కూడా చేయొచ్చు వీటిని. కాకపోతే స్నాక్స్ బాక్స్లో పట్టాలంటే కొంచెం చిన్నగానే ఉండాలి, లేదంటే నలిపి పోసుకోవాలి. ప్రస్తుతానికి ప్లేట్లో వేస్తున్నాను.
సౌండ్ రావాలి.
క్యాన్ కడిగాము, అది కొంచెం తడంతా పోయేంత వరకు ప్లేట్లు నిండా వేసి తర్వాత దాంట్లో వేద్దాము. ఉప్పు కారం చెక్ చేస్తే బెటర్ నాకు తెలిసి. కావాలి అంటే మిక్స్ చేసుకోవచ్చు. గలగల అంటేనే చూడండి.
కాలుతో చెయ్యి తెలియట్లే కదా ఎంత పెద్దగా వచ్చిందో.
సెగ వస్తుంది ఇట్లయితే.
ఓకే అండి, మళ్ళీ మనం చూద్దాం. ఓకే, ప్లేట్ అయితే నిండిపోయిందండి. దీంట్లో వేస్తుంటే కింద పడిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దాం, నేను ఆల్రెడీ can కడిగేసి పెట్టేసానని చెప్పాను కదా, ఇప్పుడు ఆ క్యాన్లో వేసేసుకుందాం. క్యాన్ ఇక్కడే ఉంది. సౌండ్ చూడండి చూసారా? ఈ తునిగిపోయినవి ఉన్నాయి కదా, ఇవి మనం తినేద్దాం, ఉంచుకుందాం. ఇంకా ఇప్పుడు ఈ క్యాను సరిపోద్దా ఉమా? సరిపోద్ది అంటావా?
1 kg అది.
ఓకే, ఇదైతే ఇప్పుడు మనం నింపేద్దాం.
ఓకే అండి, అయిపోయాయి చూసారా. ఇప్పుడు ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. మొత్తానికైతే 1 kg 1 hour పట్టింది కరెక్ట్గా.
కరెక్ట్గా 12కి స్టార్ట్ చేసినాం,
12 to 1 అయిపోయి కూడా దాదాపుగా 10 నిమిషాలు అవుతుంది.
10 నిమిషాలు అయింది.
ఫాస్ట్ ఫాస్ట్నే చేసేసాము.
పట్టవు కానీ కొంచెం బయట ఉంచుతాం, ఇది ఎట్లా తింటారు కదా, మూత పట్టదు, మళ్ళీ ఒత్తుకుంటుంది.
చాలు.
నేనైతే ఇప్పుడు ఆల్రెడీ తిన్నా ఇంతకుముందే, ఆల్రెడీ అంటే ఉప్పు సరిపోతుందా లేదని చూద్దామని. సూపర్ టేస్ట్ ఉన్నాయి, ఇప్పుడైతే తింటున్నాను. సూపర్ ఉంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది. నువ్వులు, కారము, ఉప్పు అన్నీ బాగున్నాయి. కరకర అంటే super. Thank you for watching.